ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ కాంగ్రెస్ కు బిగ్ షాక్, BRS లోకి టాప్ నేత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో కలకలం నెలకొంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నట్లు గులాబీ పార్టీ సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. ఏం చెప్తున్నారు ఏంటంటే, అసెంబ్లీ సమావేశాలు ప్రస్తుతం జరుగుతున్న నేపథ్యంలో గులాబీ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలను రహస్యంగా కలిశారట. So Mahabubnagar M L A Yennam Srinivas Reddy B R S సంబంధించి, దీంతో కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి గులాబీ పార్టీలోకి యెన్నం శ్రీనివాస్ రెడ్డి వెళ్తాడని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ నేతలకు ఎవరికి తెలియకుండా యెన్నం శ్రీనివాస్ రెడ్డి వెళ్లడం ఇప్పుడు రేవంత్ రెడ్డి వర్గంలో కొత్త టెన్షన్ తీసుకొచ్చింది. అయితే సాధారణంగా అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి కలిసినట్లు కాంగ్రెస్ పార్టీ నేతలు చెబుతున్నారు. ఇందులో ఎలాంటిది ఏం లేదని అంటున్నారు. అటు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో మాత్రం ఈ విషయాన్ని ఓ రేంజ్లో ఆడుకుంటుంది. అయితే ఏదైతే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చి మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తమ పార్టీలోకి రానున్నాడని గులాబీ పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుందన్నమాట. సో మొత్తానికి ఇది పార్టీ పరంగా కాకుండా అంటే నార్మల్గా కలిసారనే విధంగా అంటున్నారు. చూడాలి మరి, రాజకీయంగా హాట్ టాపిక్ అయితే మారిందనమాట. సో అసెంబ్లీ శీతాకాల సమావేశాలు త్వరలోనే, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు వీటి దృష్టిలో ఉంచుకొని మరి ఎవరు ఏ పార్టీలో చేరబోతున్నారని రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠగా మారిందని చర్చనీయాంశంగా.